ఉత్తమమైనది చేయడానికి సంకల్పించండి, విజయవంతమవుతారు. స్వామి వివేకానంద గారి ఈ మాటలు నిత్య జీవితానికి ప్రేరణగా నిలుస్తాయి. అవి మనలో ధైర్యాన్ని, నిరాశను తొలగించే శక్తిని కలిగిస్తాయి. నువ్వు ఒకసారి నిర్ణయించుకుంటే భయానికి చోటు ఉండదు. ఏకాగ్రతే విజయానికి కీలకము. ప్రతి విషయం మనస్సును కేంద్రీకరించండి. నిరుద్యోగిగా ఉండడం మహాపాపం. మనం పని మనం చేయాలి. ఆ పని మన సంస్కృతి కోసం ఉపయోగపడేలా ఉండాలి. దేనితోనైనా భయపడకు, భయం మానవతకు గొప్ప శత్రువు. ముందు నమ్మకం కలిగి ఉండాలి. నిన్ను నువ్వు నమ్ము, ఆ నమ్మకమే విజయానికి తొలిమెట్టు. ఆలోచనలు జీవితం కంటే శక్తివంతమైనవి. మీ ఆలోచనలు ఎలా ఉంటాయో మీ జీవితం అలాగే ఉంటుంది. లక్ష్యం పెట్టుకొని ముందుకు సాగితే మాత్రమే మనం జీవితంలో ఎదగగలుగుతాము. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను గెలవగలిగితేనే నిజమైన విజయం సాధించినట్లుగా ఉంటుంది. నీవు చేసే ప్రతి పని మనిషికి ఉపయోగపడాలి, అదే సత్కారంగా మారుతుంది. ఈ కోట్స్ జీవితంలో స్ఫూర్తిని, ధైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. నీవు బలహీనుడివి కాదు, నీలో అపారమైన శక్తి ఉంది, దాన్ని వెలికితీసి చూడు. తమను తాము నమ్ముకునే వ్యక్తులు మాత్రమే గొప్ప పనులు చేయగలరు. విజయం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రయత్నించే వారికి సాధ్యం. సమస్యల పట్ల భయపడవద్దు, ప్రతి సమస్య ఒక అవకాశం. మన స్వభావాన్ని మార్చగలిగితేనే మన జీవితాన్ని మార్చగలం. ఎదురు కావడం నేర్చుకో, భయపడవద్దు. ప్రతి ఎదురు దెబ్బ ఒక కొత్త అవకాశానికి మార్గం చూపుతుంది. సంకల్పం నీ బలం, దాన్ని వదిలిపెట్టవద్దు. సంసారంలో నీ స్థానాన్ని గుర్తించు, పైన ఉన్నదే కాదు లోపల కూడా వెతుకు. ప్రతిరోజు నీ లక్ష్యం వైపు ఒక చిన్న అడుగు వెయ్యి, అది పెద్ద విజయాన్ని సాధించగలదు. నీకు వచ్చే ప్రతి నిరాకరణను నీ శక్తిగా మార్చుకోవాలి. తత్వం మన ఆచరణలో ఉండాలి, మాటలకే పరిమితం కాకుండా మన జీవితం ద్వారా చూపాలి. దేవుడిని గాలించడానికి ఆలయానికి వెళ్ళకూడదు, ఆయన నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. స్వార్థం ఎప్పుడూ నశించుతుంది, నిస్వార్థమే నిన్ను నిలబెడుతుంది. శ్రమను ప్రేమించు, అది నీకు విజయాన్ని అందిస్తుంది. ప్రతి కష్టం జీవితానికి పాఠం, దాన్ని స్వాగతించు. ఆత్మనమ్మకమే గొప్ప ఆయుధం, దాన్ని ఎప్పుడూ కోల్పోకు. మన మాటల కంటే మన చేతలే ఎక్కువ మాట్లాడాలి. స్వీయ నియంత్రణ లక్ష్య సాధనకు ముఖ్యమైనది పునాది. నువ్వు నీ లక్ష్యం వైపు అడుగులేస్తూ వెళుతున్నంత కాలం ఆగిపోకు. సహనంతో, ధైర్యంతో ముందుకు సాగితే అనుకున్నది సాధించగలవు.